తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఉచిత ఇసుకని మాఫియా చేశాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భవన నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించడం కోసం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సహజ సిద్ధంగా ప్రకృతి ఇచ్చినటువంటి ఇసుకని ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకెళ్ళమన్నారు, ఉచితంగా పట్టుకెళ్ళమన్నారు. ట్రాక్టర్కి ఐదు వందలు మూడు వందలు ఆ రోజు కిరాయి ఇచ్చి ఇసుకని తెచ్చుకునే వాళ్ళు కావాల్సినటువంటి ఇసుకని దాన్ని ఇవాళ మూడు వేల రూపాయలు ఇసుక ట్రాక్టర్ చేశాడు, పదిహేను వేల రూపాయలు ఇసుక లారీని చేశాడు. పక్క రాష్ట్రాలకి ఇసుకని మాఫియా ద్వారా ఈ వైసీపీ నాయకులు దోచుకొని వేల కోట్ల రూపాయల్ని ఇవాళ ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని దోచుకున్నారనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, తెలుగుదేశం హయాంలో బ్రహ్మాండంగా పారదర్శకమైనటువంటి మద్యం పాలసీని పెట్టి ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో మేమందరం ఎమ్మెల్యేలుగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్ని రకాలుగా కూడా అన్ని రకాలు అమ్మే మద్యాన్ని తీసుకొచ్చి ఈ రోజు రాష్ట్రంలో జే బ్రాండ్లు తయారు చేశాడు. ప్రతి డిస్టిలరీ కూడా వైసీపీ నాయకులు రన్ చేస్తా ఉన్నారు. నలభై రూపాయలు యాభై రూపాయలు ఉన్నటువంటి మద్యం క్వార్టర్ బాటిల్ ని ఇవాళ రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు చేసి ఈ రోజు దాదాపు అరవై వేల కోట్లు ఒక మద్యంలోనే దోచుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇష్టారీతిన పన్నులు పెంచారు, నిత్యావసర సరుకులు పెంచారు, ఉప్పులు పప్పులు పాలు పెరుగు నూనెలు గ్యాస్ బండ్లు ఇవాళ ప్రజలు కొనలేనటువంటి స్థితిలో ఈ రోజు జనసేన తెలుగుదేశం అధినేతలు అటు పవన్ కళ్యాణ్ గారు గాని ఇటు చంద్రబాబు నాయుడు గారు గాని పూర్తిగా ఆలోచన చేశారు. ఈ చిరిగిపోయినటువంటి పేదల్ని మళ్ళా ఏ విధంగా వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి, వాళ్ళకి భవిష్యత్తునివ్వాలి, వాళ్ళకి భద్రతనివ్వాలి, వాళ్ళకి భరోసానివ్వాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు గాని చంద్రబాబు నాయుడు గారు గాని అన్ని రకాలుగా ఆలోచన చేసి తొలి మేనిఫెస్టో సూపర్ సిక్స్ ని ఈ రోజున ఇవ్వటం కూడా జరిగింది.